ఎంతో ఘనచరిత్ర కలిగిన గుంటూరు నగరానికి రాజధాని అమరావతికి ప్రధాన నగరంగా ఉన్న గుంటూరుకి రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు ఇవ్వకపోవడం బాధాకరమని ప్రముఖ పారిశ్రామికవేత్త టీడీపీ నాయకులు ఏలూరి ప్రసాదరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు పట్టాభిపురంలో ఉన్న తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గుంటూరు పరిసర ప్రాంతాలలో ఇరవై ఐదు వేల మంది ఎన్ఆర్ఐలు ఉన్నారని, వ్యాపారంగా కూడా గుంటూరు ప్రసిద్ధి చెందిందని పేర్కొన్నారు. వ్యాపారంతో పాటు గుంటూరు నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్న టొబాకో, చిల్లీసు, అలాగే ఎడ్యుకేషనల్ హబ్ గా ఉన్న గుంటూరుకి తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఒకంత బాధ కలిగించే విషయమని అన్నారు. ఈ నేపథ్యంలో అభివృద్ధికి అంబాసిడర్ అయిన చంద్రబాబు నాయుడు ఈ విషయంపై సమగ్రంగా ఆలోచించి రాజధాని అమరావతికి గుంటూరును అనుసంధానం చేయాలని కోరారు.
ముప్పై ఎనిమిది వేల ఎకరాలు పైసా ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఫ్రీ సపోర్టబుల్గా, రాజధాని అభివృద్ధికి సపోర్టబుల్గా ఈ విధంగా భూములు వాళ్ళకుండా తాత ముత్తాతల నుంచి వచ్చిన భూములు మొత్తం త్యాగం చేసి రాజధాని అభివృద్ధి కొరకు, రాజధాని రాష్ట్ర అభివృద్ధి కొరకు మా వంతు సహాయంగా అని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందంతో ఈ విధంగా ఇచ్చారు. దానికి తోడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేటువంటి మన నాయకుడు, బ్రాండ్ అంబాసిడర్, ఆయన వరల్డ్ ఫేమస్. ఇది బ్రిటిషోడు దగ్గర నుంచి మన స్వాతంత్రం సంపాదించుకున్న సామెతగా గత పరిపాలన నుండి విముక్తులమయ్యి ఈ బాబుగారు వచ్చాడు, అందరి జీవితాల్లో వెలుగు నింపుతాడు అనే ఆనందంతో ఎవరి వాళ్ళం ఎవరు తోచిన సహాయంగా ఎవరు పరిధిలో వాళ్ళు రాజధాని అభివృద్ధి కొరకు చాలా అత్యుత్సాహం మీద ఎంతో వెంపర్లాడుతూ ఉన్నారు. అలాంటిది గుంటూరు ఇప్పుడైతే రాజధాని నిర్మాణం జరుగుతుందో ఆ నిర్మాణానికి సంబంధించిన హెడ్ క్వార్టర్ గుంటూరు. ఈ అలైన్మెంట్ ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ అది ఈ గుంటూరుని ఇంక్లూడ్ చేయకుండా గుంటూరుని బైపాస్ చేసి అదేదో ఐజాం మీదుగా అడుగుండా పెనమలూరు, గన్నవరం లేదా అటు నందిగామ కల్లి అటు తీసుకెళ్తున్నారు. అది కొద్దిగా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఉన్న లోకల్ ఎమ్మెల్యేలైనా సరే ఇది మన నాయకుడు దృష్టికి తీసుకెళ్ళి ఈ యార్డ్ని తరలించడం కానీ, అమరావతికి కనెక్ట్ ఇప్పించేదానికి కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ని గుంటూరులో గుంటూరుని కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల కలిపే విధంగా కానీ, మెట్రోని విజయవాడ, అమరావతి, గుంటూరు మెట్రోని ఈ విధంగా రీడిజైన్ చేయగలరని నేను ఈ విధంగా మన నాయకుడిని మీ ద్వారా కోరుకుంటున్నాను. చేస్తున్నారు. రాజధానికి గుంటూరు కనెక్టివిటీ రోడ్లు ఎప్పుడైతే ఇస్తారో, ఇన్నర్ రింగ్ రోడ్డు ఫెసిలిటీ ఎప్పుడైతే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారో, మెట్రోని ఎప్పుడైతే రాజధాని నుంచి ఇక్కడ గుంటూరు దాకా ఎక్స్టెన్షన్ చేస్తారో మాలాంటి యువ పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ఈ గుంటూరు సరౌండింగ్ పరిధిలో నేను ఇండస్ట్రీస్ పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. నేను పదిహేను వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్లు తయారు చేసి నేను ఫారిన్ ఫండింగ్కి ఆల్రెడీ నేను డాక్యుమెంటేషన్ పరిధిలో ఉంది. దీ ప్రాజెక్టులు కనుక ఇక్కడ గుంటూరు పరిధిలో కనుక ఎస్టాబ్లిష్మెంట్ కనుక అయితే ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఇది కూడా మరీ ముఖ్యంగా ఈ విషయాన్ని మన నాయకుడు గుర్తించాలి. మట్టిలో మాణిక్యాలు అనే సామెతగా ఇక్కడ సరైన ఫెసిలిటీసు, సరైన వాతావరణం లేక, సరైన కనెక్టివిటీ లేక మేము ఇదే దయాల నుంచి తీసుకొచ్చిన పెట్టుబడులు కూడా పెట్టేదానికి కూడా కొద్దిగా ఈ లోపాల వల్ల కొంత సంశయిస్తున్నాం. దీన్ని కనుక ఈ విషయాలని రిజాల్వ్ కనుక మన అధినేత స్పెషల్ ఫోకస్ పెట్టి గుంటూరుని మీద రిజాల్వ్ కనుక చేస్తే దీని మీద ఇక్కడ కూడా ఇండస్ట్రీస్ బాగా వస్తాయి.